భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డాక్టర్ మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ మొదటి బ్యాచ్ విద్యార్థులకు ఓరియంటేషన్ ప్రోగ్రాం. కొత్తగూడెంలోని డాక్టర్ మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీలో బీటెక్, బీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు మొదటి బ్యాచ్ విద్యార్థులు, తల్లిదండ్రులకు ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా collector Jitesh V Patil, university registrar professor Ramachandram, కళాశాల principal doctor Jagan Mohan Raju, geology senior faculty Mallikarjuna Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా collector Jitesh V Patil, university registrar V Ramachandram మాట్లాడుతూ, బీఎస్సీ, బీ టెక్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు మొదటి బ్యాచ్ విద్యార్థులు, తల్లిదండ్రులకు ఫాకల్టీతో కలిసి ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి సీనియర్ ఫ్యాకల్టీతో సబ్జెక్టుల ప్రాధాన్యత, ఉద్యోగ అవకాశాలు గురించి అవగాహన కల్పించినట్లు తెలిపారు. జిల్లా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేక చొరవతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యూనివర్సిటీ అభివృద్ధి కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టారన్నారు. భవిష్యత్తులో అన్ని వసతులతో కూడిన గొప్ప ఇన్స్టిట్యూషన్గా రూపుదిద్దుకుంటుందని వివరించారు. జిల్లాలో ఉన్న అన్ని కంపెనీలు, కార్పొరేట్స్ సహకారం తీసుకుని అన్ని ఇండస్ట్రీస్కు విద్యార్థులను ఎక్స్పోజర్ విజిట్స్కు తీసుకు వెళ్తామని, విద్యార్థులకు మంచి అవగాహన కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు తెలిపారు. కొత్తగూడెం మైనింగ్ కాలేజ్కు ప్రపంచ స్థాయిలో గుర్తింపు ఉందని, ఆ స్థాయిలో డాక్టర్ మన్మోహన్ సింగ్ యూనివర్సిటీ నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
Doctor Manmohan Singh Earth Sciences University of Telangana first batch స్టూడెంట్స్ది పేరెంట్స్తో సహా ఫ్యాకల్టీ అందరితో కలిసి ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన గౌరవ రిజిస్ట్రార్ గారు, అదేవిధంగా సీనియర్ ఫ్యాకల్టీ ఆఫ్ జియాలజీ, అదేవిధంగా ప్రిన్సిపల్ గారు అందరూ అడ్రస్ చేయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ ఉంది యూనివర్సిటీకి. స్టూడెంట్స్ కూడా చాలా ఆ, స్ఫూర్తితో విన్నారు. అండ్ ఇది ఒక పెద్ద గొప్ప ఇన్స్టిట్యూషన్ది ఇది మొదలవుతుందని నాకు ఎంతో సంతోషంగా ఉంది. అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన కంపెనీస్, ఇక్కడ ఉన్న కార్పొరేట్స్ అందరితో కూడా సౌకర్యం తీసుకుంటూ మన ఈ స్టూడెంట్స్కి ఎక్స్పోజర్ విజిట్స్ చేద్దాం అని మా ఉద్దేశం. సో that ఇక్కడ చదివిన పిల్లలకి ప్రపంచంలోనే అతి గొప్ప పేరు రావాలి. ఈ మైనింగ్ కాలేజ్ ఎంత గొప్ప పేరు ఉందో దానికంటే అతి గొప్ప పేరు మన ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి రావాలని ఓరియంటేషన్ ప్రోగ్రామ్తో ఇది మొదలైంది. అందరికీ చాలా ధన్యవాదాలు. Thank you.
ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీలో జాయిన్ అయినటువంటి B S C environmental science, B S C geology, అదే రకంగా ఇంజనీరింగ్ కోర్సుల్లో వివిధ కోర్సుల్లో ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినటువంటి వాళ్లకు ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అందులో గౌరవ కలెక్టర్ గారు పాల్గొనడము, వారు మంచి సందేశాన్ని ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే వారు ఐఐటి ఈ ఢిల్లీ నుంచి వచ్చారు కాబట్టి వారికి రియల్ ఎక్స్పీరియన్స్ అన్నది వారికి ఉంది. వారి ద్వారా పిల్లలకు మంచి ఈ ఒక మెసేజ్ అనేటువంటిది వెళ్ళింది. వారు రియల్గా పిల్లలు ఎట్లా ఉండాలి, ఏ రకంగా రేపు జీవితంలో సెటిల్ కావాలి అన్న దాని మీద కలెక్టర్ గారు చాలా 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 ఎక్స్పీరియన్స్డ్గా వారి పర్సనల్ లైఫ్తోని ముడిపెట్టి ఎట్లా డెవలప్ కావాలి, ఎట్లా మీరు స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి, తర్వాత లైఫ్లో ఎలాంటి వాటికి మీరు లొంగకూడదు, ఈ అనేక రకాలైనటువంటి ఈ ఏంటి మిగతా కార్యక్రమాల సైటు పోవద్దు, మీరు ఓన్లీ అకాడమిక్స్ మాత్రమే నేర్చుకోండి, మంచి లైఫ్లో సెటిల్ కావటానికి మీరు నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోండి అని చెప్పి మంచి ఉపన్యాసాన్ని మన కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. జియాలజీ సీనియర్ ప్రొఫెసర్, ఆయన జియాలజీలో దాదాపు ఫార్టీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ప్రొఫెసర్ మల్లికార్జున రెడ్డి సారు, వారు రియల్గా జియాలజిస్టుల యొక్క అవసరం ఈ ప్రపంచంలో, ఈ దేశంలో, ప్రత్యేకంగా మన జిల్లాలో ఎట్లా ఒక అవసరం ఉంది, దాని మీద వారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటి జరిగింది. ఫ్యూచర్లో వారి నుంచి మనకు ఎక్కువ సేవలు యూనివర్సిటీకి అందుతాయి. అదే రకంగా మన్మోహన్ సింగ్ యూనివర్సిటీ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి ఓఎస్డీగా ఉన్నటువంటి జగన్మోహన్ రాజు గారు కూడా ఈ యూనివర్సిటీ గురించి రేయింబవళ్ళు అతను కష్టపడతా ఉన్నాడు. కష్టపడి ఈ యూనివర్సిటీని నిలబెట్టాలన్నటువంటి తాపత్రయంతో ఇక్కడ ఏదైతే మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారు వారి కోరిక మేరకు ఇక్కడ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఇలా కోర్సులో అత్యధికంగా పిల్లలంతా కూడా అడ్మిషన్ తీసుకొని మొత్తం నిండిపోయారు. కాబట్టి ఏంటంటే వీళ్ళంతా కూడా రేపు మంచి ఫ్యూచర్ తోని మంచి యూనివర్సిటీకి మంచి పేరు, వారి పేరెంట్స్ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుతూ వీళ్ళందరూ కూడా ఈ పాల్గొన్నారు. ఇక్కడ వచ్చినటువంటి పేరెంట్స్కు, తర్వాత ఇక్కడ టీచర్స్కు, తర్వాత ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తామని.